నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విఎంఆర్డీఏ చైర్మన్ శనివార చంద్రమౌళి ఆధ్వర్యంలో కళింగ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంకు రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, రాష్ట్ర మంత్రి వర్యులు బొత్స సత్యనారాయణ, విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, కేకే రాజులు హాజరయ్యారు.
డయాస్ వెనక ఉన్న వాళ్ళంతా ముందరికి.
మన బాధ్యత కూడా ఉంది. ప్రతి ఒక్కరూ సైనికుడిగా పనిచేసి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరు 100 మంది చొప్పున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా 100. కార్పొరేటర్ వాగులపల్లి ప్రసాద్ గారు, 51వ వార్డు కార్పొరేటర్ రొయ్య వెంకటరమణ గారు, ఒక్కసారి మన సామాజిక వర్గం తరఫున కరతాళ ధ్వనులతో వైఎస్ఆర్సీపీకి స్వాగతం సుస్వాగతం చెప్తూ
రాంబాబు గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. రైట్. అలాగే ఉన్నాడు రాంబాబు గారు. కళింగ మన 50 సత్యనారాయణ గారికి స్వాగతం సుస్వాగతం.
అందరూ కూడా చెప్పినట్టు మన VMRDA Visakha Metropolitan Regional Development Authority chairman గారికి ఆత్మీయ సత్కారం కళింగ.
మన VMRDA chairman గారు, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం.
మా మిత్రులు సిక్కు సంఘం అధ్యక్షులు ఆనంద్ సింగ్ గారు, మా వ్యాపార పరంగా షిప్పింగ్ వ్యాపారం మా మిత్రులు ఆనంద్ సింగ్ గారు చాలా మంది వర్గం తరఫున కరతాళ ధ్వనులతో వైఎస్ఆర్సీపీకి స్వాగతం సుస్వాగతం చెప్తూ సంఘం అధ్యక్షుడిగా నా బాధ్యత ఏంటంటే, గత ఏడాది ఎలాగైతే మన తోటలో 10,000 మందితో పిక్నిక్ చేసుకున్నామో అప్పుడు కూడా ఇదే అభ్యర్థన చేశాం. మళ్ళీ మన వడ్లపూడిలో కూడా ప్రతి మీటింగ్లో కూడా ఇదే చెప్తాను. ప్రజెంట్ మంచి అవకాశం కార్యక్రమానికి విచ్చేసిన మన కుటుంబ సభ్యులందరికీ, సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. మళ్ళీ అంటాను, అట్ the same time జై జగన్, జై జై జగన్ అంటాను. ఎందుకంటే గత కాలంలో మన కులానికి ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో 3 ఎమ్మెల్యే సీట్లు మనకి ఇచ్చారు, ఒక ఎంపీ సీట్ ఇచ్చారు.
అలాగే ఇక్కడ ఉత్తర నియోజకవర్గం మిత్రుడు కేకే రాజు గారు, ఎందుకంటే గతంలో కొద్ది ఓట్లతో ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా నిత్యం మన వెంట ఉండి మన సమస్యలను పరిష్కరించి మనకి ఒక అన్నగా ప్రతి వాళ్ళకి కూడా అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆయన మనం విశాఖపట్నంలో మొట్టమొదటి అత్యధిక మెజారిటీ ఇవ్వాల్సిందిగా కోరుచు మన కళింగ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విశ్వాసానికి, ఎందుకంటే మన పెద్దలు తమ్మినేని సీతారాం గారిని ఇచ్చినప్పటికీ మనది మైనర్ కులం, ఒక 75,000 నుంచి 1,00,000 మంది ఓటర్లు ఉండి కులం మంది అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి మనకి ఇంచుమించు క్యాబినెట్ ర్యాంక్కి సంబంధించి విఎంఆర్డిఏ చైర్మన్ అవ్వడం మన జాతికి ఆయన చేసిన ఉపయోగం, ఆయన ఇచ్చిన గిఫ్ట్ మనకి. కాబట్టి మనందరం కూడా రేపు వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఓటు వేసి తద్వారా భవిష్యత్తులో మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని మీ అందరినీ పేరు పేరున కోరుతూ మనందరం ఉంటామని మీరందరూ చప్పట్ల రూపంలో సారే తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
దువ్వాడ శ్రీనివాసుకి అవకాశం కల్పించగలిగింది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా ఒక కళింగులకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తప్పకుండా మీరందరూ రాబోయే రోజుల్లో అండగా నిలబడాలి, ఆశీర్వదించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా 4 సంవత్సరాల 10 నెలల నుంచి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారో దాన్ని ఇంకా మెరుగ్గా ఎట్లా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అమలు చేస్తాము అనే దాన్ని మేనిఫెస్టో రూపంలో నిన్నే రిలీజ్ చేయటం జరిగింది. మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో అంటే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనకందరికి కూడా దాన్ని ఒక బైబుల్ గానో, దాన్ని ఒక ఖురాన్ గానో, దాన్ని ఒక భగవద్గీత గానో భావిస్తాం కాబట్టి అందులో చెప్పినవి అన్నీ కూడా అమలు చేసి చూపించాలి. కాబట్టి అమలు చేయగల సంక్షేమ పథకాలని మళ్ళా రాష్ట్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఇవన్నీ విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, వాళ్ళు మేనిఫెస్టో పేరుతో రకరకాల హామీలు ఇస్తారు. లోగడ కూడా ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయకు ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. మరీ ముఖ్యంగా బీసీలకి, ఎస్సీలకి ఏమో కార్యక్రమాలు చేస్తామని చెప్పారు, ఒక్కటి కూడా వాళ్ళకి అమలు చేసిన దాఖలాలు గత ప్రభుత్వాల్లో వాళ్ళు చేయలేదు. మళ్ళా ఇప్పుడు అదే 3 పార్టీలు కలిసి వస్తున్నారు, మేము అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి అన్ని హామీలు ఇస్తున్నామని చెప్పి ఇచ్చే కార్యక్రమం చేస్తారు. కేవలం ఓట్ల కోసమే మళ్ళా ప్రజలందరినీ ఒకసారి మోసం చేసే కార్యక్రమం చేయడానికి వస్తున్నారని చెప్పి మనం ప్రజలందరూ కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి
కార్పొరేషన్కి ఆనంద్ సింగ్ గారు సోదరులు ఆనంద్ సింగ్ గారు, పేరు పేరున ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, కార్పొరేటర్లందరికీ, సోదరిమణులందరికీ, ఇక్కడ నా ముందున్న ఈ సంక్షేమం ఈ సంఘం తాలూకా ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరికీ కూడాను మరి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, పిలిస్తే పలికే వ్యక్తిగా, రేపు ఎంపీగా పోటీ చేస్తూ మేమిద్దరం కూడా మీ తాలూకా ఆశీర్వాద బలం ఇవ్వనమని జగనన్నని ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మీరెంత ఆశీర్వాదం ఇవ్వాలని దానికి అఖండ మెజారిటీతో ఈరోజు కేకే రాజు గారిని సోదరుని గెలిపించాలని చెప్పేసి మొదటగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా అనేక విషయాలు చెప్పారు. ఎంతో రిజర్వేషన్, బీసీలో రిజర్వేషన్ ఇవ్వడం అంటేనే ఆ రోజు చాలా బొడ్డేపల్లి రాజగోపాల్ గారు పేరు ప్రతిష్టలు చాలా ఫైట్ చేసి పెట్టించారన్నది వాస్తవం. ఆ రోజు లేకపోతే ఈ ప్రాంతం అంతా వెనుకబడి ఉన్న ప్రాంతంగానే ఉంచారు. దాంట్లోని కనీసం రిజర్వేషన్ వల్ల వీళ్ళు కనీసం చదువుకోవడానికి ఉద్యోగ ఉపాధి అవకాశాన్ని ఈరోజు మెరుగుపరిచి దాన్ని విస్తరించి ఇంకొంతమందికి ఆదర్శంగా వీళ్ళు తీసుకెళ్ళడానికి ఒక అవకాశాన్ని ఈరోజు ఇవ్వటం కూడా జరిగింది. మరి నేను కూడా హెచ్ఎల్లను గతంలోని బొబ్బిలి ఎంపీగాను విజయనగరం ఎంపీగా చేసినప్పుడు కూడా మీ అందరి తాలూకా ఆశీర్వాద బలం ఇవ్వబట్టే, మీ అందరి తాలూకా ఆశీస్సులు ఇవ్వబట్టే మన గళాన్ని అప్పుడు కూడా పార్లమెంట్లో తీసుకెళ్ళి మన ఉత్తరాంధ్రలో విశాఖపట్నం గురించి, అటు శ్రీకాకుళం గురించి, విజయనగరం గురించి మాట్లాడేందుకు అవకాశం ఇచ్చారంటే అది మీ అందరి తాలూకా ఆశీర్వాద బలం అని చెప్పి ఈ సందర్భంగా పేరు పేరున మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలకు కావాల్సింది చేయడం, ప్రజాక్షేమమే ప్రభుత్వ పాలన. ప్రజలకు ఏదైతే కావాలో అదే ప్రభుత్వ అజెండా, ఏదైతే చెప్పారో అది చేసి తీరే అటువంటి ముఖ్యమంత్రి గారు రావడం ఈ రాష్ట్రానికే ఒక వరం అని భావించుకోవాలి మనం. అటువంటి జగనన్న గారి పాలనలో ఈరోజు ఏదైతే అందరినీ కూడా సమాన స్థాయిలో చూస్తూ కార్పొరేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి కార్పొరేషన్లో కూడా ఇవాళ అవసరమైన ఆ కార్పొరేషన్లు డైరెక్టర్లతో పాటు ఈవేళ ప్రత్యేకంగా వెనుకబడి ఉన్న అన్ని కులాలకి వర్గాలకి సముచిత స్థానాన్ని ఈరోజు కల్పించడం అనేది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే జరిగింది. అందరికీ సమన్యాయం చేసి అన్ని కార్పొరేషన్ ద్వారా వారి తాలూకు సమస్యలు తీర్చడమే లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది మనం ఒకసారి గమనించాలి.
విశాఖ ఉత్తర నియోజకవర్గం అభ్యర్థి జై భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ ప్రతి గడపను తొక్కేందుకు ప్రయత్నిస్తున్నానని అన్నారు.
వస్తాను గురువు. మన పిల్లల కోసం వచ్చాను రాజకీయాల్లోకి. డాక్టర్ గారు జై భారత్ పార్టీ తర్వాత చదవండి. అవునా? ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. జై భారత్ మన పిల్లల కోసం వచ్చాను, వాళ్ళ భవిష్యత్తు కోసం. చెప్పారా?
చేస్తున్నాను. జై భారత్ పత్రికది షార్ట్ మన పిల్లల భవిష్యత్తు కోసం. పిల్లలు ఈ మధ్య గంజాయి, డ్రగ్స్ అని చాలా చెడిపోతున్నారు. వాటన్నిటికీ నేను ఉంటాను, ఉక్కుపాదం మోపుతాను.
మొన్న మీ వాళ్ళు
వచ్చి చెప్పారు కదా, పైన ఉన్నారా?
లేదండి, బయటకు వెళ్ళారు.
బయటికి వెళ్ళారా?
వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ఈరపాడు B23 sarpanch, MPTC, ఉప సర్పంచ్, 9 మంది వార్డు మెంబర్లు చేరారు.
న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, వేగమంటూ నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరున్నారు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక, చూస్తదిలే మీ కనుపాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై ఉరమి సమ్మని పెట్టినది తెలుగు.
అయ్యా అందరూ ఫాలో అవ్వాలి, ఎక్కడెక్కడ ఉండిపోవద్దు. మన లాస్ట్కి వచ్చే వరకు మీ అందరూ జనాలు రావాలి. దయించి ఎంత చేశారు మరి ఎవరు ఎక్కడ ఉండిపోవద్దు, మొత్తం లాస్ట్ వరకు రావాలి. ఎంజీఆర్ ఈ ఊపుతో చూసి సంతోషించాలి. గెలుపు మన తథ్యం కావాలి, తప్పనిసరిగా రావాలి. ఎవరు ఉండిపోవద్దు, దయించి అందరూ రావాలి, అందరూ లాస్ట్ వరకు రావాలి.
Ward number 10 Ayyappa Yeshamma, ward number 6 Brundavathi, Degala Brundavathi, ward number 8. ఇంకా కామోజీ గోవిందరావు ఎక్కడ? కామోజీ గోవిందరావు, కామోజీ గోవింద 15 నెంబర్ ఎక్కడ? గోవిందరావు, రామారావు, కామోజీ గోవిందరావు, కామోజీ గోవిందరావు, కామోజీ గోవిందరావు 5వ వార్డు నెంబరు. కేంద్ర బ్రహ్మమ్మ, కేంద్ర బ్రహ్మమ్మ, కామోజీ ఐదో వార్డు. అమ్మ, వేసుకుని బయట పక్కన ఉండండి అమ్మ. తర్వాత రండి రండి అమ్మ, వేసుకుని పక్కలేదమ్మా. పిన్నింటి గోవిందరావు గారు, పిన్నింటి గోవిందరావు గారు, మా మేనత్త కొడుకు. వారు సత్యనారాయణ, వారు సత్యనారాయణ. పిన్నింటి రాంబాబు ఎక్కడ ఉన్నాడు? రండి. వారు సింహాచలం.
స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్న చోడవరం నియోజకవర్గంలో గెలుస్తున్న ఎమ్మెల్యేలు ఆదివాసులకు కనీసం సౌకర్యాలు కల్పించడం లేదని విఫలమవుతున్నారని సిపి ఉమా ఆరోపిస్తుంది.
ఓటు వేయాలంటే జోగంపేట దగ్గర పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలి. మేము ఓటు వేయాలంటే పోలింగ్ బూత్ జోగంపేట గ్రామంలో ఏర్పాటు చేయాలి. నేరేడుబంద గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. నేరేడుబంద గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. ఓటు వేయాలంటే 18 కిలోమీటర్లు వెళ్ళడం అన్యాయం. మా ఓటు వేయాలంటే జోగంపేటలో పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలి. మా ఓటు వేయాలంటే పోలింగ్ బూత్ జోగంపేట గ్రామంలో ఏర్పాటు చేయాలి. మేము ఓటు వేయాలంటే పోలింగ్ బూత్ జోగంపేట గ్రామంలో ఏర్పాటు చేయాలి. నేరేడుబంద గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి. అనకాపల్లి జిల్లాలో గిరిజన గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలి. గుర్రాలతో వచ్చి మీ ఓట్లు వేయడం అన్యాయం. గుర్రాలతో వచ్చి మీ ఓట్లు వేయడం అన్యాయం. జోగంపేట గ్రామంలో పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలో సుమారుగా జడ్జోగంపేటలోని పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము నేరేడుబంద, అజయపురం, రాయపాడు, పెద్దగారు, పీటీజీ ఆదివాసీ గిరిజనులు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి అనేక సార్లు మనం ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసాం. నేటికి కూడా ఎటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి ప్రకటన విడుదల లేదు. గుర్రాల మీద 3-4 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు గుర్రాల మీద వచ్చి ఇక్కడి నుంచి బస్సు మీకు ఆటో కానీ ఏది ఎక్కుకొని ఈ సీమలపాడు వెళ్ళాలంటే కనీసం 18 కిలోమీటర్ల దూరం ఓటు వేయాలని వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అంటే ఉదయం బయలుదేరితే మధ్యాహ్నానికి చేరుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకని జడ్జోగంపేటలో కానీ పోలింగ్ బూత్ పెడితే 5 కిలోమీటర్ల దగ్గరలోనే సెంటర్గా ఉంది. అలాగే ఇక్కడ కూడా అంగన్వాడీ సెంటర్ కూడా సుమారుగా 15 కిలోమీటర్ల దూరంలో అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. పిల్లలు తీసుకెళ్ళిన ఇబ్బందిగా ఉంది. రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతూ డోలు మోతకొత్తును గుర్రాలే ఆధారాలుగా బతకడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లోని ఇప్పుడు తక్షణమే పోలింగ్ బూత్ ఓటు వేయాలంటే కనీసం జోగంపేటలో ఏర్పాటు చేస్తే మా అందరికీ దగ్గర ఉంటుంది అనేది ఒకటి. రెండోది రోడ్డు సౌకర్యం కల్పించాలని ఈ ఎన్నికల సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి వైసీపీ కానీ అలాగే బీజేపీకి అనుకూలమైనటువంటి తెలుగుదేశం, వైసీపీ ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు ఆదివాసీ గిరిజనులకి, నెట్టేట్లు ముంచేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, మైనింగ్ కంపెనీలకి, సీమలపాడు పంచాయతీలో ఉన్నటువంటి మైనింగ్ కంపెనీ దారాదత్తం చేస్తున్నాయి. వీటి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. అటువంటి పోరాటం ఫలితంగానే ఈరోజు మనం రోడ్డు సౌకర్యం కల్పించాలని, పోలింగ్ బూత్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
రానున్న అసెంబ్లీ స్థానంలో గెలిపించుకునేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇందులో భాగంగా జనసేన నేత పవన్ కళ్యాణ్ నన్ను గెలిపించవలసిందిగా పిఠాపురం ప్రజలను కోరారు.
4 నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపిస్తానని నేను చెప్పాను. అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు. ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి, కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో, కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనందరం. Blue media, Jagan blue media మరి వారం రోజుల నుంచి వర్మ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, లక్షవారం నాడు వెళ్ళిపోతున్నారు. తింగర్ నా కొడుకులారా, నేను చంద్రబాబు నాయుడు గారిని సొంత బిడ్డని. మీరు నన్ను 2014 నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాట ఇస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి, అలాగే నీ దగ్గర పందికొక్కులందరూ కూడా ప్రేమ తలుపులు తడుతున్నారు. ఆ పందికొక్కుల్ని కాసుకొని తప్పితే మాలాంటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాలిని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతామని మీకు తెలిసి, గీత గారికి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది. ఖబర్దార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు వస్తావో నేను కండువా పట్టుకుని ఉన్నాను, మా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మన పవన్
విశాఖ ఉత్తర నియోజకవర్గం 45వ వార్డు పరిధిలో నరసింహానగర్ రైతు బజార్ నుండి స్థానిక కార్పొరేటర్ కంప హానప్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేకే రాజు ప్రచారాన్ని నిర్వహించారు.
10,000 మంది యువతి యువకులకు ఉద్యోగాలు 2.40 కోట్ల నిధులతో అభివృద్ధి పనులు మంజూరు చేయించారు. నియోజకవర్గంలో సమస్య పరిష్కారం కోసం నూతన సబ్ స్టేషన్ ఏర్పాటు చేసి ఈ పనులు ఉత్తర నియోజకవర్గాన్ని తన నియోజకవర్గాన్ని
ఉండండి, మమ్మీ వస్తుంది.
జై జగన్, జై జగన్,
విస్తరించే నాయకుల నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా
Thank you, thank you very much.
పరిష్కరించే ఏకైక నాయకుడు మన ఉత్తర నియోజకవర్గం మన కేకే రాజు గారు. మీరు గమనించండమ్మా,
సార్ అలా పట్టుకోండి సార్ ఒకసారి. వెళ్ళి.
పక్క వాళ్ళు మన పిల్లలు కూడా మన సహకరించిన ఈ రోజుల్లో
అందరికీ మీ ప్లాట్లు అన్నీ వేయించారు. చాలా మంది
మా ఇక్కడ మా పాప సర్టిఫికేట్ ఇక్కడే ఉండిపోయి సార్, రాలేదు.
రాలేదు.
వచ్చేసారు బాబు మాకు మంచిగా
సార్, ఎలక్షన్స్ అయిపోయాక వచ్చారు
తప్పకుండా.
సార్. అందరికీ చెప్పండి.
మీకోసం మేము రోజు ప్రార్థన చేస్తున్నాం, మీరే జగన్ గారు రావాలి,
చెప్పుకుంటారు
సరే.
Upper middle class.
లేదు సార్, మీతో నేను ఎందుకు వద్దా?
విశాఖ పోర్టుకు మొట్టమొదటిసారిగా చేరుకున్న the world international cruise ship 80 మంది ప్రయాణికులతో విశాఖపట్నంకు వచ్చిన నౌక. నగరంలో పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్న ప్రయాణికులు.
దానికి హంగులు అవన్నీ పెట్టుకుంటున్నారు కార్డులకి, దీనికి లేవు.
ఇది డెడికేటెడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్. ఇది మొత్తం ఇందులో
ఒక షిప్కి 2 కోట్లు ఉంటుంది, ఇది ఎక్కువ ఉంటుంది.
అన్నా గుడ్ మార్నింగ్ అన్నా. అన్నా నువ్వు ఉండగా నువ్వు ఆ మాట అనకూడదన్నా.
ఇప్పుడు వస్తుందా చూడండి.
వాసు డీల్ చేసుకుంటాడు కదా ఇది.
సో అక్కడ మన సిటీ వాళ్ళతో డ్రోను మన ఇది అక్కడ ఉన్నారు. వాళ్ళు దాన్ని ఫాలో అవుతారు. పీడీఓ సిటీ ఉన్నారు దాంట్లో. వాళ్ళంతా వెసలు బెట్ అయినంత వరకు వాళ్ళు చూసుకుంటారు. మన స్టోర్ మీద మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి వస్తుంది.
ఇక్కడ చిన్న ముక్కలు తిరిగిపించాడు. అది ఈజీగా చిన్న బైక్ తిప్పి తిప్పినాడు.
దానికి హంగులు అవన్నీ పెట్టుకుంటున్నారు కార్డులకి, దీనికి లేవు.
ఇది డెడికేటెడ్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఇది. మొత్తం ఇందులో
ఒక ట్రిప్కి 2 కోట్లు ఉంటుంది, ఇది ఎక్కువ ఉంటుంది.
వైఎస్ఆర్సీపీ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న విజయనగరం పార్లమెంటు సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ పెదబాబు.
ఆయన ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మీ శాసనసభ్యుల్ని గొర్రెల కిరణ్ కుమార్ గారిని మళ్ళీ శాసనసభ్యులుగా చేయాలని చెప్పి నాకు కూడా 2019లో మీరు కూడా ఓటేశారు ఎంపీగా, మళ్ళీ కూడా నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నాను కనుక నాకు కూడా ఓటేయమని చెప్పి అడగడానికి మేము ముందుకు వచ్చాం. మీ గ్రామ పెద్దలు సర్పంచ్ గారు నీలం నాయుడు గారు, మీ జడ్పీటీసీ గారు, మీ ఎంపీపీ గారు, మీ సర్పంచ్ గారు, మీ ఎంపీటీసీ గారుతో పాటు మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా గెలిపించాలి, ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి మీరందరూ కూడా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికైన తర్వాత నుంచి నేటి వరకు కూడా ఈ 5 సంవత్సరాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ అందాయి. అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ.
మార్పు రాజమండ్రి నుండే మొదలవుతుందని, మార్పులో కూడిన రాజమండ్రి వాటర్ ఆదర్శం యువత్ భారతదేశానికి అంకురం అవుతుందని ఆర్పీసీ అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు.
అడుగుతాను. ఈరోజు రాజమండ్రిలో అసెంబ్లీకి, పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ కూటమి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే అడుగుతున్నాం, మీకు ఏ అర్హత ఉంది? మీరు రాజమండ్రిలో ఈ 5 ఏళ్ళు ఏమి ఎలగబెట్టారు? మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి?
ఏ ఒక్క అభివృద్ధి అయినా చెప్పుకోగలరా? మాట్లాడితే మీరు రాజమండ్రిని చాలా అభివృద్ధి చేశామని కలబుల్లి కబుర్లతో మరోసారి రాజమండ్రి ప్రజానీకాన్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. మీ దారి పొడిగిన మీ ఆటోలు వెళ్తుంటే ప్రజలే చీ అంటున్నారు, మీరు ఏం చేశారు, మరలా ఎందుకు ఓట్లు అడుగుతున్నారు అని. అందుకని మీరు ఒకసారి ఆలోచించుకొని రాజమండ్రికి మీరు ఏమీ చేయలేదు, మీరు ఆత్మవిమర్శ కూడా చేసుకోండి. నేను రాజమండ్రికి ఒక విజన్తో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఒక ఉద్యమ చరిత్ర ఉంది, రాజమండ్రి ప్రజల సమస్యల మీద ఒక అవగాహన ఉంది, ఇక్కడ అభివృద్ధి మీద ఒక అవగాహన ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే అర్హత ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందుకంటే ఈ రెండు పార్టీలు 5 ఏళ్ళు అధికారాన్ని అనుభవించి ఒకటి పార్లమెంట్కి, ఒకటి అసెంబ్లీకి. మీరు పూర్తిగా ఫెయిల్యూర్ అయినటువంటి మీ రాజకీయ పార్టీల నుంచి మరలా మీరే ప్రాతినిధ్యం వహిస్తూ నేనేదో చేస్తాను, నేనేదో ఉద్ధరిస్తానని చెప్పడం అనేది దెయ్యాలు వేదాలు వర్లించినట్టు ఉంటుంది. కానీ ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి రాజమండ్రి ప్రజానీకం ఒక మంచి
అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు.
అంటే ఆ మాట అనడానికే సిగ్గుండాలని చెప్తున్నాం. ఈ రాజమండ్రి ఇప్పుడు రాజమండ్రి ఎడారి కాదు, పక్కనే గోదావరి ఉంది. ఇప్పటిదాకా మంచినీళ్ళు అందించలేదని చెప్పుకుంటూ ఈ రోజు ఈ ఎన్నికల్లో మేము మంచినీళ్ళు అందిస్తాం, నేను కుళాలు తిప్పుతాం, ఇలాంటి మాటలు చెప్పడం అనేది సిగ్గుమాలిన మాటలు అవన్నీ. గోదావరి పక్కన ఉన్నటువంటి రాజమండ్రి ప్రజానికానికి శుభ్రమైనటువంటి త్రాగునీరు లేదు, కొన్ని ప్రాంతాల వాటర్ సప్లై లేదు. మరి దీనికోసం సిగ్గుపడాల్సినటువంటిది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము నీళ్ళు అందిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది.
కూటమి నాయకులు అధికారంలోకి వస్తే మేము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.